రామయ్య గారు ఇక్కడ ఉన్నారు. మరి వారి ఆధ్వర్యంలో మేము దూర ప్రాంతం నుంచి వచ్చాము కాబట్టి అందరూ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి మందిర ఆవరణ దగ్గరికి రావాల్సిందిగా అందరికీ ప్రత్యేకమైన మనవి తెలియజేస్తున్నారు. రామయ్య గారు, మీరు ఒకసారి ఇటు రండి.
వినవచ్చునా పోయిన నీ కాలము విలువైనది నీ ఆయుష్కాలం
పనికిరానిది దేవుడు నీకిచ్చిన కాలం.
ప్రాంతం నుంచి చాలా దూర ప్రాంతం నుంచి మేము అందరం వచ్చాము. ఇక్కడ మీ పరిస్థితులు ఎరిగి మీరున్నటువంటి సిచ్యువేషన్ చూసి మేము కొంత ఆహారం సహాయం చేద్దాము. అదేవిధంగా దేవుని మాటలు చెప్పడం కోసం మరి దూర ప్రాంతం నుంచి మేము వచ్చాము. మరి మధ్యలో మరి పాస్టర్ సువర్ణరాజు గారు ఉన్నారు. మరి మీ నిమిత్తము ఒక ఐదు నిమిషాలు వాక్యం చెప్పవలసిందిగా సమయాన్ని ఇస్తున్నాం.
పాపుల్ని ఆదరించాలని, పాపుల కొరకు తన ప్రాణం పెట్టాలని దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ లోకానికి పంపించడం జరిగింది. దాని ద్వారా దేవునితో మనం ఎక్కడ వారమైనా ఎటువంటి ప్రాంతంలో పుట్టినబడేటువంటి గొప్ప ఆధిక్యతను దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి దేవుని పిల్లలుగా మనం ఉండాలంటే కంపల్సరీగా మనం చర్చికి రావాలి. దేవునికి మన బాధలు, మన యొక్క ఇబ్బందులు అన్ని కూడా దేవునికి చెప్పి, ప్రభువా నన్ను కాపాడు, నా కుటుంబాన్ని కాపాడు, నాకు జ్ఞానం దయచేయి, నా పంట పండాలి అంటే నీ సహాయం కావాలి, నా యొక్క జంతువు ఆరోగ్యంగా ఉండాలంటే నా సహాయం నీ సహాయం కావాలి, నా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని నీ సహాయం కావాలని ప్రతి వారు కూడా ఆదివారం కానీ లేకపోతే దైవ సేవకులు ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని చర్చిలో ప్రకటించడానికి వచ్చినప్పుడు అందరికీ మీరు సపోర్ట్ చేసేటువంటి వారుగా ఉండాలి.
బట్టి ప్రార్థిస్తున్నాం. ఈ ప్రాంతం స్వచ్ఛమైనటువంటి పరిశుద్ధమైనటువంటి వాతావరణంలోనికి వెళ్ళడానికి నీ ప్రియ కుమారుడు భీమయ్య గారిని, కారం భీమయ్య గారిని ఎన్నుకున్నారు. ఈ భీమయ్య గారికి సహకరిస్తున్నటువంటి ఈ క్రైస్తవులు అనబడినటువంటి ఈ చిన్ని గుంపుని అనేక గుంపులు మార్చడానికి మీరు కృప చూపించమని వేడుకొని.
తీసుకొచ్చి మరి మీకు సువార్త ప్రకటింపజేసి మీకు ఆహారం పెట్టాలి, మీకు పెడితే దేవుడికే పెట్టినట్టుగా మరి భావించి ఇంత లోపలికి మేము అతి కష్టం మీద అతి ఇష్టముగా వచ్చాము ఇక్కడికి. అది దేవుని ప్రేమ, క్రీస్తు ప్రేమ.
వచ్చే శుక్రవారం నాడు మీ ప్రాంతానికి వస్తాం మేము. ఆ మీకు ఆ ఆడవారికి చీరలు, నెక్స్ట్ ఒక దుప్పటి ఇస్తాము. నెక్స్ట్ చిన్న పిల్లలకి బట్టలు తీసుకొస్తాం మేము, ఓకేనా? కంపల్సరీగా నెక్స్ట్.